తెలుగు రాష్ట్రాల రైతు సోదరులకు స్వాగతం. చాలామంది రైతులు హంద్రీ నీవాకి, పోతిరెడ్డిపాడుకి, నెట్టెంపాడు, కోయల్ సాగర్, భీమా లిఫ్టు, జూరాల ప్రాజెక్టుకి, నాగార్జున సాగర్ కుడి ఎడమ కాలువలకి నీరు ఎప్పుడు విడుదల చేస్తారు అని చాలామంది కామెంట్లు చేస్తున్నారు. ఒక్క వారం 10 రోజులు వెయిట్ చేయాలి. ఈలోగా ఎగువ నుంచి ఫ్లడ్ ఎంత వస్తుంది అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా almattidam గత వారమే పూర్తిగా నిండిపోయింది. వచ్చిన ఫ్లడ్ వచ్చినట్టుగా నారాయణపూర్కి రిలీజ్ చేస్తూ ఉన్నారు. గొప్ప విషయం ఏంటంటే ఆల్మట్టికి డ్యాంకి వచ్చే ఫ్లడ్ ఏమాత్రం తగ్గకుండా కొనసాగుతూ ఉంది గడిచిన వారం రోజులుగా. తాజాగా కూడా ఆల్మట్టి డ్యాంకి 1,36,000 క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తూ ఉంటే 1,45,000 క్యూసెక్ల అవుట్ఫ్లో నారాయణపూర్కి రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇక నారాయణపూర్ నుంచి అయితే 1,48,000 క్యూసెక్కులు రిలీజ్ చేస్తూ ఉన్నారు జూరాల ప్రాజెక్టుకి. జూరాల ప్రాజెక్టులో విద్యుత్ కేంద్రం ద్వారా ఒక 24,000 క్యూసెక్లు, 41 గేట్లు ఎత్తివేయడం ద్వారా ఒక 1,52,000 క్యూసెక్కులు, మొత్తం 1,72,000 క్యూసెక్కుల ఫ్లడ్ వాటర్ని శ్రీశైలంకి రిలీజ్ చేస్తూ ఉన్నారు. అదంతా శ్రీశైలంకి చేరుతూ ఉంది. ఇక శ్రీశైలంలో ప్రస్తుత వాటర్ లెవెల్ ఇన్ఫ్లో మనం పరిశీలించినట్లయితే ఎగువ ప్రాంతం నుంచి జూరాల నుంచి కానీ, జూరాల తర్వాత srisailam మధ్యలో పడ్డ వర్షాల వల్ల కానీ 1,83,000 క్యూసెక్కుల ఫ్లడ్ శ్రీశైలానికి వస్తుంది. ప్రస్తుతం శ్రీశైలంలో 853 అడుగుల నీరు చేరింది. 89 టీఎంసీలకి ఇది సమానం. మొత్తం కెపాసిటీ 215 టీఎంసీలు అయితే 89 టీఎంసీలు చేరింది. ఇంకా దాదాపుగా 126 టీఎంసీలు ప్రాజెక్టుకి జలాలు రావాల్సి ఉంది, ప్రాజెక్టు పూర్తిగా నిండాలంటే. ఇక tungabadradam నుంచి వచ్చే ఫ్లడ్ వాటర్ గురించి మనం తెలుసుకున్నాం. తుంగభద్రలోకి ఇన్ఫ్లోస్ వేగంగా తగ్గుతూ ఉన్నాయి. చాలామంది అన్ని లక్షలు వస్తున్నాయి, ఎన్ని లక్షలు వస్తున్నాయని చెప్తున్నారు, నోటికొచ్చింది. తుంగభద్ర బోర్డు ఒక వెబ్సైట్ మెయింటైన్ చేస్తూ ఉంది, ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంది. తుంగభద్ర డ్యాంకు వచ్చే ఇన్ఫ్లోస్ 84,000 క్యూసెక్కులకు తగ్గాయి. అవి గతంలో 3 రోజుల కిందట 1,13,000, 1,14,000 ఉండేది. ఇన్ఫ్లోస్ తగ్గింది. అయితే తుంగభద్ర పూర్తి కెపాసిటీ 105 టీఎంసీలు అయితే 102 టీఎంసీల జలాలు చేరాయి. వచ్చిన వరద వచ్చే విధంగా విడుదల చేయడానికి అధికారులు సిద్ధమవుతున్నారు. ప్రస్తుతం 84,000 క్యూసెక్కులు ఇన్ఫ్లో ఉంటే 20,000 క్యూసెక్కులు మాత్రమే కిందకి రిలీజ్ చేస్తూ ఉన్నారు.
గత వారం 3 గేట్లు ఎత్తారు, తాజాగా మరో 7 గేట్లు, మొత్తం 10 గేట్లు ఎత్తి 20,000 క్యూసెక్కులు వదులుతున్నారు. ఈరోజు సాయంత్రానికి అది 80,000 క్యూసెక్కులకు పెరిగే అవకాశం ఉంది. గత 4-5 రోజుల నుంచి తుంగభద్ర నుంచి 11,000, 12,000, 13,000, 14,000 గేట్లు ఎత్తి రిలీజ్ చేసినా కూడా ఇంకా ఆర్డీఎస్కి ఆ వరద జలాలు బుధవారం సాయంత్రం నాటికి చేరలేదు. గురువారం మధ్యాహ్నం నాటికి ఆర్డీఎస్కి తుంగభద్ర నుంచి వరద జలాలు చేరే అవకాశం ఉంది. ఇంకా తర్వాత శ్రీశైలం ప్రాజెక్టుకి ఆ వాటర్ వస్తుంది. తుంగభద్ర వాటర్ కూడా కలిస్తే, జూరాల నుంచి వచ్చే వాటర్ కలిస్తే మొత్తం 2,50,000 క్యూసెక్కుల ఫ్లడ్ కొనసాగే అవకాశం ఉంది. ఒక 5 డేస్లో srisailam project దాదాపుగా నిండుతుంది. ప్రస్తుతం శ్రీశైలంలో అయితే విద్యుత్ ఉత్పత్తి ఇంకా మొదలు పెట్టలేదు. కృష్ణా బోర్డు తీసుకునే నిర్ణయం మీద అది ఆధారపడి ఉంటుంది. రాబోయే 24 గంటల్లో శ్రీశైలం ప్రాజెక్టులో ఫ్లడ్, నీటి నిల్వలు, విద్యుత్ ఉత్పత్తి మొదలైందా లేదా అనే విషయాలతో మరిన్ని వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం. అయితే ఏదైతే ఆయకట్టుదారులు ఉన్నారో దాదాపుగా 60 లక్షల మంది Srisailam, నాగార్జున సాగరు, నెట్టెంపాడు, కోయల్ సాగర్, భీమా, జూరాల, హంద్రీనీవా, పోతిరెడ్డిపాడు, ఆ రైతు సోదరులందరికీ ఒకటే విజ్ఞప్తి, ఇంకా ఒక వారం 10 రోజుల వరకు వెయిట్ చేయాలి. ఆ తర్వాత కృష్ణా బోర్డు ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. రెండు రాష్ట్రాల మధ్య జలాల పంపిణీ కూడా జరగాల్సి ఉంది కాబట్టి ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు వాటర్ రిలీజ్ చేసుకోవడానికి లేదు. అయితే ఏదైనా ఒక రాష్ట్రం తొందరపడి పోతిరెడ్డిపాడు గేట్లు ఎత్తేస్తే ఆ వెంటనే పాలమూరు రంగారెడ్డి జిల్లా ఆ ఎత్తిపోతల్లో మోటార్లు పనిచేయడం ప్రారంభమవుతాయి. ఇక హంద్రీనీవా మోటార్లు ఆన్ చేస్తే ఆ వెంటనే కోయిల్ సాగర్ ప్రాజెక్టు మోటార్లు పనిచేయడం మొదలు పెడతాయి. ఏ రాష్ట్రం అందుకే వెయిట్ అండ్ సీగా చూస్తూ ఉన్నారు. ఈలోపు కృష్ణా బోర్డు సమావేశమై ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఆ నిర్ణయం వెలువడిన తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.